Hi friends, good afternoon. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? లంచ్ చేశారా? సో మీకు ఒక ఫోటో చూపిస్తాను, వచ్చేసేయండి. సో ఎలా ఉంది ఫోటో? ఇది మా పాప ఫోటో అన్నట్టు. మా పాపది December thirty one birthday. So చిన్న చిన్న ఫొటోస్ అన్నీ కలిపి ఫ్రేమ్ లాగా చేపించాను. చూడండి, ఫస్ట్ చిన్నప్పుడు ఎలా ఉందో, తర్వాతకి చిన్న చిన్న ఫొటోస్ అన్నివి ఎంత క్యూట్గా ఉన్నదో. ఇలా ఫొటోస్ అన్నీ లైన్ వైజ్గా పెట్టించాను. తెలుసు కదా, మా చోటు ఆయుష్ యూనిఫామ్లో ఇది. చూడండి, ఇలా ఇద్దరు ఇలా ఉన్నారు. సో బర్త్డేకి గిఫ్ట్ ఇద్దామని ఫోటో ఇలా చేపించాను మా పాపది. ఇప్పుడు ఈ ఫోటో వచ్చి ప్రజెంట్ అన్నట్టు, ప్రజెంట్ ఇలా ఉంది. ఇవన్నీ చిన్నప్పటి ఫొటోస్. సో ఎలా ఉంది ఫోటో చూసి కామెంట్ చేయండి. బర్త్డే వచ్చేసి డిసెంబర్ థర్టీ వన్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫోటో ఎలా ఉందో. అసలుకి మా పాపకు ఇంకా ఈ విషయం తెలియదు నేను ఫోటో చేయించానని. సో చూద్దాం ఎలా రియాక్ట్ అవుతుందో. ఓకేనా, బాయ్.